గౌరవనీయులైన రాఘవరావు గారు స్థాపించినటువంటి ఈ నారీ నికేతనం మన పట్టణానికే ఒక గర్వకారణం. డబ్బు సంపాదించడం పురుష లక్షణం, దాన్ని సద్వినియోగం చేయడం ఉత్తమ పురుష లక్షణం. అలాంటి ఉత్తమ పురుషుల కోవకు చెందినవారే శ్రీ రాఘవరావు గారు.
అవునవును, డబ్బు సంపాదించడం పురుష లక్షణం, చేసిన మోసాలను ఆ డబ్బుతో కప్పిపుచ్చుకోవడం దగరకోర్ల లక్షణం.
ఏమిటి నువ్వు అంటున్నది? నువ్వు ముందు బయటికి పద.
ఆగండి ఆగండి, అతన్ని చెప్పనివ్వండి.
నేను చెప్పక్కర్లేదు, ఈ ఫోటో చెబుతుంది.
ఫోటోలు ఆకారాన్ని చూపుతాయి, అంతరంగాన్ని కాదు.
అంతరంగాన్ని చంపుకున్న మీలాంటి వాళ్ళ వేషాలు మోసాలు కూడా బయట పెడతాయి. చెప్పండి, ఈమె ఎవరు?
నా భార్య.
ఇదే మాట చెప్పి ఆనాడు ఈమెను మోసం చేశారు. ఈనాడు నన్ను ఇక్కడున్న వీళ్ళందరినీ మోసం చేయాలని చూస్తున్నారు.
మోసం కాదు, మోసం కాదు, పిరికితనం. ఆమెను మనస్ఫూర్తిగా ప్రేమించా. తల్లిదండ్రులకు తెలిసి పెళ్లి చేసుకునే ధైర్యం లేక దైవ సన్నిధిలో తాళిగట్టాను.
కట్టి ఆమెను సంఘ దృష్టిలో అవినీతి పరురాలుగా నిలబెట్టి పారిపోయారు.
పారిపోలేదు శేఖర్. పై చదువులకై విదేశాలకు వెళ్ళాను. ఆమె గర్భవతినయ్యానని నాకు ఉత్తరం రాసింది. వెంటనే చదువు మానుకుని పరిగెత్తుకొచ్చాను. కానీ ఇంతలోనే అంతా జరిగిపోయింది. కొంతకాలం కాదు, కొన్ని సంవత్సరాలు వెతికాను, కనిపించలేదు శేఖర్. చివరకు అపనింద భరించలేక ఆత్మహత్య చేసుకుందనుకున్నాను.
ఆహా ఆహా, ఏమి కథ, ఏమి కథ, బాగా లేరు
కథ
కాక మరేమిటి? ఇలాంటి కథలు కబుర్లు చెప్పి ఎందరినీ మోసం చేశారో, ఎందరినీ అనాథలు చేశారో. ఇలాంటి వారి కోసమే కట్టించారా ఈ నారీ నికేతన్?
చెప్పండి, సమాధానం చెప్పండి, చెప్పండి.
నా సమాధానం ఒక్కటే, ఈ స్త్రీమూర్తే నా సమాధానం.
అమ్మా,
అవును, ఈ నారీ నికేతనాన్ని అంకితం చేసుకుని దీనికి అధిదేవతగా వెలసిన అనురాగమూర్తే నా సమాధానం. శేఖర్, మీ తల్లికి నేను దూరం అయినప్పటి నుంచి నా హృదయాన్ని దహించి వేసిన తాపానికి చిహ్నం ఈ నారీ నికేతనమే. నేను చేసిన తపస్సుకు ప్రతిఫలం ఇదే నాయన. నేను నా జానకి అర్పించిన ప్రేమాంజలి ఇదే. చేసిన తప్పుకు తగిన శిక్ష అనుభవించకపోతే జీవితం శూన్యం అనిపిస్తుంది. నేను ఇంతవరకు అనుభవించిన శిక్ష చాలదు బాబు. నీ ఇష్టం వచ్చిన శిక్ష విధించి నా జీవితం కడతీర్చు నాయన.
నాన్న, నన్ను క్షమించండి బాబు.
మన ఇద్దరినీ క్షమించవలసింది మీ తల్లి నాయన.
అమ్మా, అమ్మా, నేనేనమ్మా, నా చేతులారా నిన్ను చంపుకున్నా అమ్మా.